బెన్నరన్న లోపల వండుకుండు, పోయి ఆయన షర్ట్ కట్ చేసేసారు.
అమ్మ బాబాయ్,
అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
రైట్ టీ షర్ట్
అయితే అయితే ఈ Babbu గారిని మళ్ళీ దెబ్బలు తినే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి Benhur అప్పుడప్పుడు సైకి అయిపోతాడు. ఇద్దరు కలిసి ఇస్తున్నాము.
ఎర్రకపోయి వచ్చాను ఇరుక్కుపోయాను.
నర్రా ఏం చేసినారా?
టాప్ టాప్ చేసి పడేసిరు మొత్తం వేడికాడికి.
అవ్వ నా సగం ఈడి దాకా మంచిగా ఉంది కదా టీ షర్ట్.
చింపకరా చింపకరా చింపకరా. అసలు మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు భయ్? నేను నా జాగాలు నేను వండుకున్నా, మీ జోలికి నేను వచ్చినా, నా జోలికి మీరు
Welcome back to
Pareshan Babbu zero seven.
So ఈ రోజు మేము బబ్బుకి అయితే ఒక dare అయితే ఇస్తున్నాము.
ఏం dare గీర్ ఏం చేయండి, నేను ఏం చేయండి dare. మీరు బాత్రూమ్ కడిపిస్తారు, అన్ని కడిపిస్తారు.
నేను రానా, నేను పోతా.
అట్లా మంచి.
అరే ఆడోళ్ళు మంచిగా ఇస్తారా?
ఏంటి బాబు అన్న?
ఆడోళ్ళు ఇస్తారు, వీళ్ళు ఎందుకు ఇస్తారు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
బెన్నరన్న లోపల వండుకుండు, పోయి ఆయన షర్ట్ కట్ చేసేసారు.
అమ్మ బాబాయ్,
అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
షర్ట్ వేసుకోలే కదా?
వేసుకుండు shirt, T shirt T shirt వేసుకుండు.
T shirt అది షర్ట్
చూడు, వీళ్ళకి టీ షర్ట్ కి షర్ట్ కి కూడా తేడా తెలుస్తలేదు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
రైట్, అప్పుడైతే
చెయ్యాలా ఆయనకి ఇరిటేషన్
చేస్తాం. ఏమన్నా పెద్దలు వెళ్ళింది అనుకో, ఈమె పేరు వేస్తా.
మా పేర్లు చెప్పొద్దు.
ఫస్ట్ చెప్తున్నా, ఇక చూడు ఇంత చింపినా ఇంత చింపినా చర్ర మొత్తం టీ షర్ట్ చింపాలా.
గురుజీ ఇంకేమైనా చెప్తారా గురుజీ?
రైట్ టీ షర్ట్.
అయితే అయితే ఈ Babbu గారిని మళ్ళీ దెబ్బలు తినే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి Benhur అప్పుడప్పుడు సైకి అయిపోతాడు. ఇద్దరు కలిసి ఇస్తున్నాము.
ఎర్రకపోయి వచ్చాను ఇరుక్కుపోయాను.
సో ఫ్రెండ్స్, ఎప్పుడైతే dare అయితే ఇచ్చిరనమాట మనకి, dare మొగన్ లెక్క కంప్లీట్ చేయాలని ఫస్ట్ ఆయన ఏం చేస్తుండే తెలియదు. సైలెంట్ ఉండరు తల్లి. మనకి ఇప్పుడు కట్ చేయాలంటే కత్తెర దొరకాలి. కత్తెరేదమ్మా తల్లి.
అరే నువ్వు ఇగో కత్తెరతో కట్ చేస్తావు, చేయితో కట్ చేస్తావు. అరే చేయితో, అరే ఇవన్నీ వద్దురా, చేయితో చేయితో
చేతితో కట్ చేస్తామన్నా.
నేను చూపిస్తాను.
సరే, దీంట్లో ఒక చిన్న హోల్ అయితే పెడతాం.
చాకు ఎందుకు ఇట్లా తిరిగిండు అనుకో కోసుకుంటుంది.
సరే మరి కత్తెర తెప్ప, కత్తెర తెప్ప, కత్తెర తెప్ప.
కత్తెర వద్దు కూడా. ఇగో ఇట్లా పట్టి ఇట్లా ఇట్లా చింపి.
అట్లా కాదన్న, చిన్న కదా.
అట్లా కాదు.
ఇగో రే జల్దీ చెయ్యి. నర్రా ఏం చేసినావురా? నేను ఇప్పుడే వచ్చినా కదా, ఏమైంది?
అరే చెడ్డి ఏముకొని నేనే తాగొచ్చి చెడ్డి ఏముకొని వచ్చి మళ్ళీ
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అరే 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 చిన్న పోరంది ఎందుకు అట్లా చేస్తున్నావు అన్నా?
అరే
నువ్వు ఏడ తాగొచ్చి ఏడబడి ఆడు చెప్తున్నా, ఏం కాదు.
dare వచ్చింది అన్న, ఇదే కుల్ల కుల్ల చెప్తున్నా, నాకు dare వచ్చింది నీ షర్ట్ చింపమని చెప్పి.
నేనేం చెప్పినా ఆయనకి షర్ట్ చింపమన్నా, ఎప్పుడైనా వేసుకొచ్చినప్పుడు టీ షర్ట్ చింపినాడు. షర్ట్ చింపమని చెప్పినా
ఇప్పుడు ఇప్పుడు ఒంటి పైన ఉన్న బట్టలు చింపమని చెప్పిన.
ఆపరా ఆపరా ఆపరా.
మీకు వేరే ఏం దొరకదా అన్న? నేనే దొరికినా నాకు.
నేనే దొరికిండా నీకు?
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
ఇదే టీ షర్ట్ నూట యాభై టీ షర్ట్
ఏమో నీళ్ళు పోసిర్రు.
నేను చెప్పలేను.
అరే ఈయననే పోయమన్నాడు.
గుండె పగిలిపోతుంది.
ఓహో,
నువ్వే చెప్పించినావు కదన్నా.
అన్నా ఏందన్నా మీరు కూడా చిన్న పిల్లలతో కలిసి.
మజాక్ ఆడదురా రే, మజాక్ ఆడదురా Babbu, నాకైనా కొట్లాడ
నువ్వు మజాక్ ఆడకు.
అరే వీడియో చూపి నాకు, మీరు వీడియో
పెడుతున్నాను.
ఆ వీడియో
తీస్తున్నారు ఇంట్రడక్షన్ చూపి.
వీడియో చూసుకో, వీడియో చూసుకో, ఉండు ఉండు ఫస్ట్ ఆగు, దాంట్లో మెమరీ లేదు.
షాక్ అయ్యావా?
నా మీరు మజాకులు ఆడుతురా నా, నాకు అర్థం కాదు.
అరే కాదన్నా, మెమరీ లేదన్నా దాంట్లో.
లాస్ట్ టైం కూడా నా మీదనే ప్రాంక్ చేసి నా నీళ్ళు పోసి గమ్మున పండుకున్నా. ఈసారి కూడా నేనే నా, నాకు అర్థం కాదు, ఎవరు దొరుకుతలేరా.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి. ఆహా ఆహా.
చెప్పినా
సారీ బెన్నర్ అన్నకి డైరీ ఇచ్చాను, Babbu వానికి Babbu వానికి నేను డైరీ ఇచ్చిన.
సారీ సారీ ఎప్పుడు కాదన్నా, నాకు అర్థం కాదు.
కాకపోతే Babbu గాడు Babbu గాడు కరారా సారీ చెప్పురా నువ్వు ఫస్ట్ ఆడ నన్ను
అంటే నేను ఏమంటలే అని చెప్పి నా మీద పడుతున్నా.
నేను నేను చెప్తానా సారీ
తిట్టిపిస్తున్నావు.
నా టీ షర్ట్ కొనిరు ఇప్పుడు, నాకు తెలియదు నాడు.
Babbu
వేసుకున్నావుగా.
అలా ఒక్కసారి వేసుకున్నా, సెకండ్ టైం వేసుకున్నా, బర్త్డేకి వేసుకున్నా, బర్త్డే ఖరాబ్ చేసి ఇవాళ వేసుకున్నా.
సెకండ్ హ్యాండ్ సెకండ్
మళ్ళీ దీన్ని క్రాప్ టాప్ చేసి పడేసిరు మొత్తం వేడికాడికి వదిలి. ఒకసారి ఆగరా, చింపకరా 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 చింపకు.
అవ్వ నా సగం ఈడి దాకా మంచిగా ఉంది కదా టీ షర్టు.
నువ్వు అనుకో నీ టీ షర్ట్ చింపేసామన్నా సరేనా?
ఇప్పిస్తానా ఇప్పిస్తానా టీ షర్ట్, ఎందుకు అట్లా చేస్తున్నావు?
నువ్వు అనుకునే టీ షర్ట్ నేను చింపేస్తా, నీకు ఎట్లుంటుందో నేను చూస్తా.
చూడు ఫ్రెండ్స్, ఒక వీడియో గురించి ఎంత గరం అవుతుండో.
అరే సారీ చెప్పురా friends,
Sorry
ఒక వీడియోరా
sorry friends.
Sorry.
Babbu వానికి dare ఇచ్చింది నేనే, వానికి నిజంగా dare ఉంది. నీకు నిజంగా ఇంకా దమ్ముంటే ఈ టీ షర్ట్ చింపురా, నేను పోతున్నా.
ఇయ్యనా
సరేరా సారీ బెనర్ బాయ్, ఇగో అది ఒక dare ఇచ్చిన మనకి
నాకు తెలియదు ఆయన
సారీ కానా,
ఆడు.
సీరియస్ అవుతాడు.
కాకపోతే ఇను ఇను ఇంటావా లేదా, ఇది చెప్పిన తర్వాత నువ్వే కూల్ అవుతావు.
ఇంకోసారి ఇంకోసారి నా మీద చేయకరు ఇట్లా వీడియోలు.
ఈ dare చేసిన తర్వాత వానికి టెన్ థౌసండ్ విన్ అవుతాడు.
చెప్పింది
ఆ విన్ అయిన పైసలతోటి అందరికీ పంచుతా అని చెప్పిండు వాడు.
నాకు కూడా ఇమ్మన్నా.
ఏంట్రా ఇది?
అది కాదు, ఈయన నేను ఏమో అనుకొని పెట్టుకున్నా అన్న, కానీ ఇట్లా కొడుతాడు అని అనుకోలే అన్న.
అవురా నేను కూడా అనుకోలే, అన్నీ అన్నీ
కొడుతావు కాదు అన్న, నేను ఈసారి ఏమనలే ఇంకా అని అర్థమైందా?
ఏ వద్దన్నా
కొట్టినావు అంత చేసినావు ఏమనలే అంటారా?
ఏం కొట్టినా కొట్టినానా
వాడు ఎట్లా ఏడుస్తుండు
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్. Thanks రా. నీలా నీలా నన్ను చూసుకున్నారా. Thank you రా, thanks.
నేను?
కొట్టిండన్న మొత్తము.
కొట్టినా నన్ను షర్ట్ చింపినందుకు.
ఇగో
పండుకున్న వచ్చి టీ షర్ట్ చింపేసింది అన్న, dare అంట.
అరే ఏమ్రా ఏం చేస్తుర్రా డేరాని మొత్తానికి అది చేసేస్తురేంద్రా? టీ షర్ట్లు రా అవి.
నువ్వే చేయమన్నావు కదన్నా.
నేను ఎందుకు చెప్తా?
సో ఫ్రెండ్స్ ఈ dare Imran అన్ననే ఇచ్చిండు.
మీరు తమాషా చేస్తారా?
ఇచ్చిండు.
లేదు లేదు లేదు.
అవును.
మీరు జోకులు వేసుకోవడానికి నవ్వుకోవడానికి నాలాంటి వాడు ఒకడు కావాలి, అంతేగా. నవ్వుకోండి. నేను ఏడిస్తే మీకు నవ్వు వస్తుంది అనుకుంటే రోజు మీ ఇంటికి వచ్చి గంట ఏడుస్తాను.
అసలు మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు భయ్? నేను నా జాగాలు నేను వండుకున్నా, మీ జోలికి నేను వచ్చినా, నా జోలికి మీరు ఎందుకు వస్తుర్రు? అరే అవానా
ఆఫీస్ ఇది, పని
అవనా మేము పండుకున్నదే.
అంటే బట్టలు చింపేస్తారా?
పనుకోనికి కాదు.
బట్టలు చింపేస్తారా?
చింపుతాం
ఏమరే నీకేమనిపిస్తే అది చేయరా,
కాదు నీళ్ళు పోసేస్తారా?
అన్న.
నీకేమనిపిస్తే అది చేయి, నేను ఉన్నా కదా.
అన్న
ఓహో, మీరు బాగా బరి తెగించేశారయ్యా.
అరే వద్దురా, నీకేమైనా చేసేయాలా వద్దు.
సో ఫ్రెండ్స్
నేనేమని నేనేమని చేయనీకి వద్దు, నాకు స్ట్రైక్ కొడతా స్ట్రైక్ కొడతా.
అరే వానికి మేమే కొట్టాం, వానికి ఏమైనా కొడితే వాడు స్ట్రైక్ కొడుతుందని నేనే కొట్టని, అవనని కొట్టు కొట్టనికి పోయినా ఆయన ఆపేసా నేను. అంటే వాడు చిన్న పోరోడు కదా, అప్పుడు ఉండే, ఇప్పుడు కొట్టినా ఏం కాదు.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు అంతే.
కానీ అన్న నువ్వు అన్న కాదు పట్టుకో పట్టుకో.
అనుకున్నా అన్న, ఎక్కడికి వచ్చి చింపేసిండ్రు.
అన్న ఇగో మేము మెల్లగా చింపుతుంటే అసలు శరత్ అన్న మధ్యకి వచ్చి ఇట్లా అనేసిండు.
కాదు ఈ- ఈ- ఈ టీ షర్ట్ వేసుకొని చూడు మన ఎంత బాగుంది తెలుసు. ఇగో ఇట్లా వచ్చింది, వీడి దాకా వచ్చింది, జబర్దస్త్ వచ్చింది అన్న. ఏమి ఏమి ఏమి? అన్న అన్న ఒక్కసారి ఒక్కసారి అన్న ఒక్కసారి.
ఏంద్ర బాబ్జీ ఇదే?
అన్న నీకు బాగుంది ఒకసారి.
గలీజ్ అలా చల్.
ఒక్కసారి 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 ప్లీజ్ ఒక్కసారి ఒక్కసారి.
మాట్లాడుతుర్రా అన్న?
అన్న గురించి ఇంత పని చేయాలి వచ్చి.
చేయరా నేను చెయ్యట్లేదు.
ఆ, ఏ, మీరు అందరు పక్కకు పోరామా.
మీరు మరీ టూ మచ్ అండి బాబు, నాకు ఇలాంటివంటే సిగ్గు కొంచెం.
వేసుకో వేసుకో.
వేసుకో, వేసుకో, జరగ, జరగ.
ఏ
ఏయ్, జరగ, జరగరా.
అరే అరే, అరే, తీ, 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 ఒకసారి తీ.
ఏయ్, బెనార్, ఏ కాదు.
అరే, ఒక్కసారి.
అయ్యా నన్ను కొంచెం
సో గైస్, చూసిర్రు కదా బెనర్ ఎట్లా అయిపోయిందో లాస్ట్ కి end of the day.
Uppal banner.
ఒకసారి మన డేర్ చేసినాం అనుకో, డైరెక్ట్ బిల్డింగ్ మీద కింద
Dare dare అదే
అదే dare అదే dare.
కొంతమంది ఇప్పుడు నేను భరిస్తా, కొంతమంది భరిస్తే భరిస్తారు, లేకపోతే గుంజి కొడతారు.
ఎందుకు కొడతారా?
ఎందుకు కొడతారు?
మన సెట్ ఏంది?
dare అంటే ఇష్టం, నీకు దమ్ముంటే అన్న dare వీనికి రోడ్డు మీద ఎయ్.
ఏంటి?
అవురా
షర్ట్ చింపు, కుక్క కొట్టినట్టు కొడతారు నీకు.
అట్లాంటి ఎందుకు చేస్తామన్నా? తెలుగునే చేస్తాం మేము.
Dare అని ఈడ అందరు నాశనం చేస్తున్నారు.
చెప్పిందా నువ్వు మళ్ళా నువ్వు చెప్పిందా?
ఏం చెప్పినారా నేను? ఏమని
బెన్నర్ది సెట్ చెప్పాను నువ్వే చెప్పినా మళ్ళీ.
చెప్పినారా?
ఆ?
ఈడ అడుగు, నేను చెప్పినా చెప్పు.
వీళ్ళందరూ అన్న
చెప్పలే. ఏయ్, వీడే చెప్పిండు.
అది అబద్ధాల పుట్ట అంటారు చూడు, నోరు తెరిస్తే అబద్ధాలు వీడు.
వీళ్ళే మాట్లాడుతారు, మళ్ళీ వీళ్ళే అన్ని మాటలు మాట్లాడుతారు.
సరే ఈ వీడియో డిలీట్ చేసేయ్.
ఆహా, ఆ. ఎందుకు
సో అట్ట ఇట్లా చేసినారా?
Wow super.
ఇదే లాస్ట్ ఇంకోసారి నువ్వు ఇట్లాంటి చేసినావు అనుకో.
అవ్వనా Imran T షర్ట్ ఇచ్చారు కదా, ఇంకేం కావాలా? నూట యాభై టీ షర్ట్ తీసుకొని చూడనా?
అన్న, ఇగో రైట్, మజాక్ ఆడుతుంటుండు కదా, గుర్తుపెట్టుకోరి.
మూడు వందలు ఏ ఐదు వందలు ఐదు వందలు అంతే
తొమ్మిది వందలు.
తొమ్మిది వందలు నూట యాభై టీ షర్ట్ తీసుకొని వెయ్యి రూపాయలు షర్ట్.
దగ్గరకు వచ్చిందే కాక నా బట్టలు చింపిందే కాక నాతో ఎట్లా మాట్లాడుతారు చూసారు అందరూ.
తొమ్మిది వందలు.
Sentiment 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 sentiment.
So guys, అరే లేదురా, పండుకో పండుకో.
ఇట్లుంది ఏంటంటే ఇదే- ఇది
అరే
అవును, ఆఫీస్కి ఎందుకు వస్తారు? వీడియోలు దీనికి వస్తారా, పండుకోనికి వస్తారా?
అది చెప్పు అన్న, అది చెప్పు, నేను ధర్నా చేస్తా. అది చెప్పు, ఆఫీస్కి ఎందుకు వచ్చిండు? వండుకోనికి వచ్చిండా, వీడియో చేయడానికి వచ్చినావా? చెప్పు, నేను ధర్నా చేస్తా, ఉరేసుకొని చచ్చిపోతా నేను. చెప్పు.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
అవి మీ వీడియోలు ఏం చేసినావు చెప్పు. నీ వీడియో ఒక్కడే చేసినావా? చెయ్యి మరి, ఎందుకు పండు వద్దు
మీ- మీ వీడియోల కోసం నా
మాకొద్దు మీ త్యాగాలు.
త్యాగం గురించి మాట్లాడదాం ఇంకా.
ఆ, ఈ షర్ట్ గురించి చెప్పు.
లే, లే, ఈయన వీడియోలో మాట్లాడదాం త్యాగం గురించి.
ఆ.
ఆడ బ- ఏడ రేస్ కి పోయినాక ఏమైంది, ఏం త్యాగం చేసినా ఆడ మాట్లాడదాం.
ఆ, రైట్.
నే- రేపు నీ వీడియో ఉంటుందా, అప్పుడు మాట్లాడదాం.
చలో ఫ్రెండ్స్, అయితే సక్సెస్ఫుల్ గా Babbu dare కంప్లీట్ చేసిండు.
అరే.